ముస్లింలకు సీఎం చంద్రబాబు బంపర్ ఆఫర్ ప్రకటించారు. మళ్లీ అధికారంలోకి వస్తే minarity లకి డిప్యూటీ సీఎం పదవిస్తామని హామీ ఇచ్చారు. ఆలూరు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు మాట్లాడారు. మోడీ గెలిస్తే minarity లకు ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. జగన్కి ఓటేస్తే నరేంద్ర మోడీకి ఓటు వేసినట్లేనని పేర్కొన్నారు. మళ్లీ మోడీ వస్తే దేశంలో ముస్లింలకు ఓట్లే లేకుండా చేస్తారని వ్యాఖ్యానించారు. minarity ల కోసం ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కేసీఆర్ మన ఆస్తుల్లో వాటా ఇవ్వలేదని ఆరోపించారు. నెత్తిన అప్పు పెట్టి మనల్ని తరిమేశారని విమర్శించారు. జగన్, కేసీఆర్ ఒకరినొకరు పొగుడుకుంటున్నారని సంచలన మాటలు చెప్పారు. జగన్కి కేసీఆర్ని చూస్తే భయం అని చెప్పుకొచ్చారు. కేసీఆర్ మోడీ ఊడిగం చేయడానికి జగన్ సిద్ధపడ్డాడని తీవ్రంగా మాట్లాడారు. అందుకే మోడీ మళ్లీ అధికారంలోకి వస్తాడని జగన్ అంటున్నాడని తెలిపారు. రాష్ట్రానికి మోడీ నమ్మక ద్రోహం చేశారని ఫైర్ అయ్యారు. బీసీల కోసం ప్రత్యేకంగా బ్యాంక్ ఏర్పాటు చేస్తామని అన్నారు. అలాగే ఎస్సీ ఎస్టీలకి నూట యాభై యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తామని ప్రకటించారు. ఇకపై ప్రతి ఏడాది డ్వాక్రా మహిళలకి పసుపు కుంకుమ ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. పొదుపు ఉద్యమం నేర్పించింది తానేనని అన్నారు. మహిళల అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్టు స్పష్టం చేశారు. అరవై ఎనిమిది వేల కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చామని వెల్లడించారు. పసుపు కుంకుమ చెక్కులు చెల్లవని వైకాపా నేతలు నాటకాలు ఆడారని మండిపడ్డారు. ఈసీ దగ్గర వెళ్లి డబ్బులు ఇవ్వద్దని చెప్పారని గుర్తు చేశారు. వృద్ధులకు పెన్షన్లు ఇస్తుంటే వైకాపా దొంగలు అడ్డుపడ్డారని ఫైర్ అయ్యారు. మా పొట్ట ఎందుకు కొడుతున్నారని వైకాపా నిలదీయాలని పిలుపునిచ్చారు. ఈ నెలలోనే రైతు రుణమాఫీ నాలుగు ఐదు విడతల చెక్కులు ఇస్తామని భరోసా ఇచ్చారు. యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు. నిరుద్యోగ భృతి మూడు వేలు పెంచుతున్నామని అన్నారు. తెలంగాణలో కేసీఆర్ కూడా ఇంకా నిరుద్యోగ భృతి ఇవ్వలేదని విమర్శించారు. విద్యార్థులందరికీ ల్యాప్టాప్లు ఇస్తామని ప్రకటించారు. రాబోయే రోజుల్లో ఆంధ్రుల శక్తికి ఆకాశమే హద్దుగా ఉండబోతుందని ఆయన చేసినటువంటి సంచలన ప్రకటన. దాంతోపాటు మళ్లీ అధికారంలోకి వస్తే minarity లకి డిప్యూటీ సీఎం పదవి ఇస్తానని చెప్పడం సంచలనంగా మారింది.